కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రభుత్వ భూములను అప్పనంగా ఆక్రమించి ప్రజలను మరియు రైతులను ఇబ్బందులకు గురి చేసిన పక్షంలో చోద్యం చూస్తూ ఊరుకోబోమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, టెలికాం బోర్డు సభ్యులు, వింజమూరు మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఆయన నడిమూరులోని తన స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పులిచెర్ల నారాయణరెడ్డి మాట్లాడుతూ వింజమూరు పరిధిలోని 131, 132 సర్వే నెంబర్లలో పలువురు వ్యక్తులు వ్యవసాయ పొలాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు నిర్వహిస్తూ రైతులు, ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం దారుణమని మండిపడ్డారు. రైతులు పొలాలకు వెళ్లేందుకు దారులు లేకుండా చేస్తే ఉద్యమించడం తథ్యమని తేల్చి చెప్పారు. ఈ విషయమై భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో పోరాటం సాగిస్తుందని నారాయణరెడ్డి స్పష్టం చేశారు. ప్రజలు, రైతుల పక్షాన పోరాటం చేసేందుకు బీజేపీ ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటుందన్నారు. అక్రమార్కులకు బాసటగా నిలిచే కొందరు వైసీపీ నేతలకు రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు, రైతులు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కదిరి వెంకటరంగారావు, మండల శాఖ అధ్యక్షులు డేగా మధు యాదవ్, ప్రధాన కార్యదర్శి మెంటా రమేష్, కార్యదర్శులు సేగు శ్రీనివాసులు, జిల్లేల శ్రీనివాసులు, దారపనేని చినవెంగయ్య, అధికార ప్రతినిధి పోలిశెట్టి సత్యనారాయణ, విశ్వ హిందూ పరిషత్ నేతలు ఆర్వి కృష్ణారెడ్డి, ఎం శేషారెడ్డి, పొన్నూరు ప్రకాశం తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చినటువంటి బీజేపీ మండలాధ్యక్షులు డేగా మధు గారు, బీజేపీ నియోజకవర్గ కన్వీనరు రంగారావు గారు, బీజేపీ ఉపాధ్యక్షుడైన నేను నారాయణ రెడ్డిని మరియు విశ్వ హిందూ పరిషత్తు జిల్లా అధ్యక్షులు శ్రీ శేషారెడ్డి గారు, అలాగే ఉపాధ్యక్షులు తర్వాత కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారు, అంటే విహెచ్పి విశేష ప్రముఖ్ ఆర్వి కృష్ణారెడ్డి గారు తదితర మా మిత్రులు, రేగడ భూముల రైతులు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీటు వింజమూరు పంచాయతీలోని కొన్ని భూములు వ్యవసాయ నిమిత్తం సర్వే నెంబర్ 131, 132లలో కొంతమందికి అనగా తాడిచెట్ల నాగూరు వగైరా రైతులకు ఇవ్వడం జరిగింది. వీరికి ఇచ్చిన భూములే కాకుండా ఆ పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా స్వాధీనం చేసుకొని ఆక్రమించి దాదాపు 12 ఎకరాలకు పైగా లేఅవుట్ వేసి ప్లాట్లుగా మార్చి చాలామంది అమాయకులకు ఆ ప్లాట్లు అమ్మి కోట్లు గడించి ప్రభుత్వాన్ని మోసం చేశారు, ప్రజల్ని మోసం చేశారు.
ఈ విషయం వెలుగులోకి వచ్చి ఒక సంవత్సరానికి పైగా అయినా కూడా వీరు తదుపరి వీళ్ళ యొక్క అరాచకం ఎంత దూరం వెళ్ళిందంటే ఈ భూములకు పైగా ఉన్నటువంటి రేగడ భూములు 300 ఎకరాలుగా ఉన్నటువంటి రేగడ భూములు పాతూరు నడుమూరు రైతులు మరియు నడుమూరి సీతారాముల గుడి భూములు కూడా ఉన్నాయి. ఇందులో వీటన్నిటికీ కూడా ఉన్నటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి దారిని ఆక్రమించేసి కంపేసి ఒక టోల్ గేట్ ఏర్పాటు చేసి రైతులను పోకుండా అడ్డగించుకోవడం జరిగింది దాదాపు సంవత్సరం క్రితం. అప్పటి నుంచి కూడా ఈ 300 ఎకరాలకు సంబంధించిన రైతులు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ మద్దతుతో పూర్తి పోరాటం, న్యాయ పోరాటం చేయడం జరిగింది. ఈ న్యాయ పోరాటంలో ఈరోజు ఇదిగో ఈ ఆర్డర్ ద్వారా ఈ భూములను రద్దు చేస్తూ ప్రభుత్వం స్వాధీనపరచుకున్నట్టుగా మనకు 545/2022 ఆర్డర్ను ఇస్తూ ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటూ రిజ్యూమ్ ఆర్డర్ను జారీ చేయడం జరిగింది. ఈరోజు ఇవి ప్రభుత్వ భూములుగా మనం పూర్తి స్థాయిలో పరిగణించబడినాయి. కాబట్టి ఈ భూములు కలిగిన రైతులు 131, 132 సర్వే నంబర్లలో ఉన్నటువంటి ఈ తాటిచెట్ల నాగూరు వగైరా రైతులు చివరికి ఎలా తయారయ్యారంటే ఆ భూములకు పైగా ఉన్నటువంటి రైతులు దారి కావాలనంటే మీరు లక్షల కోట్ల రూపాయల్లో డబ్బులు ఇవ్వండి, లేకపోతే మేము టోల్ గేట్ వేసి మిమ్మల్ని ఆపుతాము, కంపేసి కూడా ఆపారు. అలా అంత దౌర్జన్యం దుర్మార్గం చేయడం జరిగింది. ఈ అరాచకానికి వ్యతిరేకంగా భాజపా పార్టీ భారీ ఎత్తున ఉద్యమం చేసి మండల ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పదే పదే అనేక పర్యాయాలు స్పందన కార్యక్రమం ద్వారా కలెక్టర్ గారికి తెలియజేయడం కావచ్చు, సాక్షాత్తు మా సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి శ్రీ కిషన్ రెడ్డి గారి చేత కూడా కలెక్టర్ గారికి విన్న రిపోర్ట్ ద్వారా మన కరపత్రం ద్వారా చెప్పించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చివరకు ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు ఆ భూములు వారికి రద్దు చేస్తూ ఏ నిమిత్తం అయితే ఇచ్చారో దాన్ని అధిగమించి వాళ్ళు వ్యాపారం చేశారు కాబట్టి ఆ భూములతో వాటిని రద్దు చేస్తూ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ భూములు ఈరోజు ప్రభుత్వ భూములు కాబట్టి ఈ ప్రభుత్వ భూముల్లో నుంచి ఆ 300 ఎకరాలకు మొదటి నుంచి జరుగుతున్నట్టుగా పూర్వం నుంచి ఉన్నటువంటి దారిని ఖచ్చితంగా పంచనామా చేసి సర్వే చేసి ఇప్పుడైనా సరే ఇప్పటిదాకా ఉన్న ఆర్డర్లన్నీ తొలగిపోయినాయి కాబట్టి ఎమ్మటే సర్వే చేసి వెంటనే రైతులకు దారులు ఏర్పాటు చేయాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అయితే ఇంకొకటి కూడా మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయదలుచుకున్నాం. అక్రమ లేఅవుట్లేసి ప్లాట్లుగా మార్చి అమాయకులు చాలామంది మోసపోయారు కాబట్టి వాళ్ళ దగ్గర ప్లాట్లు కొని ఆ ప్లాట్ల తాలూకా అక్రమ అమాయకులకు వెంటనే వీళ్ళు పైకం తిరిగి ఇచ్చి వారిని వారికి న్యాయం చేయాలని చెప్పని కూడా భారతీయ జనతా పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా చదువు భూములు ఈరోజు ప్రభుత్వాన్ని కాబట్టి జగనన్న ప్లాట్లు పథకంలో ఇళ్ల స్థలాలు రాని వారికి, పేదలకు ఈరోజు ఆ భూములో నుంచి ఇళ్ల స్థలాలను ఇవ్వాలని కూడా భారతీయ జనతా పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తుంది. మీరు ఆ విధంగా ఈ గ్రామంలో, ఈ మండలంలో ఆ సదరు 131, 132 వగైరా సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమిగా మార్చిన స్థాయిలో పోరాటం చేసింది. అట్లే విశ్వ హిందూ పరిషత్ కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేసింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రాముడి గుడి విషయంలో అయోధ్యలో జన్మభూమి ఈ పొలాలు లేఅవుట్ వేసి వాటిని ప్లాట్లు చేసిన ఈ మొత్తం కుంభకోణం వైసీపీ నాయకులు కొంతమంది చేశారు. వీరికి కొంతమంది వైసీపీ నాయకులు కూడా సహకరించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా భాజపా తరపున ఇది ఒక గుణపాఠంగా తెలుసుకోమని చెప్పని హెచ్చరిస్తున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.